Hi friends, this is Ganesh Ganesh Pet Vlogs Utnoor. Video అయితే తీయక బాగా రోజులు అయితే అవుతుంది. ఇక ఈరోజు వీడియో వచ్చేసి మీకు చిన్న చిక్ అయిన ఎగ్ని చూపించబోతున్నా. అంటే ఎగ్ ఇంకా పెట్టింది. ఫస్ట్ వీడియోలో చెప్పిన కదా, పుల్లలు అయితే ఏడుతుంది, ఇంకా లాంగ్ వీడియో కాకుండా అయినా షార్ట్ వీడియోలో పెడతా అనేసి. ఇప్పుడు రెండైతే చిక్కుకి అయితే సాక్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సాక్స్ కానీ ఎంత మంచిగా అనిపిస్తుంది సాక్స్. సరిగ్గానైతే సరిగ్గానైతే హెయిర్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా జల్ది అయితే బయటకు వెళ్తుంది, ఫ్లై చేస్తా అని అనుకుంటున్నా. చూడండి సాక్స్ ఎంత మంచిగా వచ్చిందో, ఇంకా సరిగ్గా రాలేదు, వస్తుంది దాదాపు బయటకు వెళ్ళిన తర్వాత అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకొకటి అనేసి మీకు చెప్పాలని మర్చిపోయినా, షార్ట్ వీడియో అయినా తీయలేను. దీని మదర్ వచ్చేసి ఎగ్స్ పెట్టింది, కానీ ఒకటే పెట్టింది ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు అది. చిక్కు ఫ్రెండ్స్, ఇది చిక్కు. దీని మదర్. ఎగ్ చూడండి ఫ్రెండ్స్, ఎగ్ ఒకటే అనిపిస్తుంది కదా, ఒకటే పెట్టింది, టూ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, ఒకటైతే పెట్టింది ఎగ్. ఎగ్ అయితే ఒకటే పెట్టింది. ఓ చిక్ అయితే మీద ఉన్నది ఫ్రెండ్స్.
కదా ఫ్రెండ్స్, దానికి దీనికి ఇంచు మందం పడదు అనేసి అది అక్కడ ఉన్నది, ఇది ఇక్కడ ఉన్నది ఫ్రెండ్స్. ఇది అయితే దాని father, chick father. Thank you friends watching this video. And మళ్ళా కొంచెం టైం పడుతుంది కానీ వీడియోని అయితే కంపల్సరీ తీసి పెడతా ఫ్రెండ్స్. Thank you friends. ఇదైతే ఇవాళ the video.